ఈ మధ్య కాలంలో హిస్టారికల్, థ్రిల్లింగ్, హర్రర్ మూవీస్కి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూసాం. ప్రేక్షకులు కూడా ఇలాంటి జోనర్లో వచ్చిన సినిమాలే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. దీంతో యువ హీరోలు మాస్ ఇంకా లవ్ రెగ్యులర్ కమర్షియల్ సినిమాలను పక్కన పెట్టేసి ఇలాంటి కథలను కూడా టచ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ లిస్ట్లోకి తాజాగా రంగం మూవీ ఫేమ్ జీవా కూడా చేరాడు.
జీవా, అర్జున్ సర్జా ప్రధాన పాత్రల్లో raashi khanna హీరోయిన్ గా నటిస్తున్న తాజా చిత్రం aghathiyaa. Angels vs devil అనే ఉపశీర్షికతో తెరకెక్కుతున్న ఈ మూవీకి పిఏ విజయ్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఫ్యాంటసీ హర్రర్ థ్రిల్లర్ గా రూపొందిన ఈ మూవీ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. ఇక రిలీజ్ సమయం దగ్గర పడడంతో ప్రమోషన్స్ లో జోరు పెంచిన చిత్ర బృందం తాజాగా aghathiyaa trailer ను రిలీజ్ చేశారు.
ఈ ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ స్పిరిట్స్ ఉంటాయి, అవి మనకి మనుషుల ద్వారా ఏదో విధంగా మనకి
సుమారు నూట ఇరవై సంవత్సరాల క్రితం బతికిన ఆత్మలను మీరు ఇప్పుడు కలుసుకోబోతున్నారు అనే గంభీరమైన వాయిస్తో స్టార్ట్ అయిన ఈ ట్రైలర్లో విజువల్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయాయి. ఇక ఈ కథలో ప్రధానమైన పోరాటం ఏంజల్స్ ఆత్మల మధ్య జరిగేలా కనిపిస్తుండగా ఈ సినిమా ప్రేక్షకులకు మంచి ఎక్స్పీరియన్స్ను ఇస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రజెంట్ ఈ ట్రైలర్ సోషల్ మీడియాలో విశేషంగా ఆకట్టుకుంటోంది.
There was an angel.
డోర్ని తెరవడానికి మ్యూజికల్ నోట్స్.